ప్రభు, భరతులు వారు తమ దర్శనం కోరుతున్నారు.
పూజ్యులకు ప్రణామాలు. తండ్రి గారి అభిమతాన్ని అనుసరించి నేను మేనమామల ఇంటికి పయనమవుతున్నాను. శత్రుఘ్నుడు నన్ను అనుసరిస్తున్నాడు.
ఒక్క చిన్న మరిది గారేనా?
సూర్యుని ఛాయ విడనాడని విధంగా మా సూర్యవంశీయులను ధర్మపత్నులు ఎల్లవేళలా అనుసరిస్తారు. అనుజ, సంతోషంగా వెళ్ళిరండి.
మీ సంసేవా వియోగం సంతోషం కాదే.
సంయోగ వియోగాలు ఈశ్వర సంకల్పిత. తండ్రి గారి అభిమతం మనకు శిరోధార్యం.
నేనెక్కడున్నా నా తలపులు మీ పాదాల చెంతనే ఉంటాయి.
సెలవు. సచివులారా, సామంతులారా, పురప్రముఖులారా, కొన్ని రాత్రులుగా నక్షత్ర మండలంలో నాకు అనేక దుర్నిమిత్తాలు గోచరిస్తున్నాయి. అందుకు తగినట్లే జరాభారం నన్ను కృంగదీస్తోంది. ఇక పైన ఈ రాజ్యభారం నేను వహించలేను. సకల విద్యా పారంగతుడు, అఖిల శస్త్రాస్త్ర కోవిదుడు, సర్వజన ప్రేమాస్పదుడు అయిన రామభద్రునకు ఈ భారం అప్పగించ సంకల్పించాను. దీనికి కారణం రాముడు నా జ్యేష్ఠపుత్రుడు కావడమనే కాదు. నీతి, సర్వజన ప్రీతి, నేర్పు, భూమాత ఓర్పు మూర్తీభవించినవాడు. సూర్యుని తేజస్సు, చంద్రుని చల్లదనం కలపోసి పోతపోసిన బంగారు తండ్రి, సదసద్విచక్షణలో రాజహంస. నా రాముని పరిపాలనలో ఈ సీమ చల్లగా వర్ధిల్లుతుందని నా నమ్మకం.
ప్రభు, మా అందరి మనసుల్లో పేర్కొన్న కోరికనే మీ నోట పలికారు.
శ్రీరాముని పట్టాభిషేకం మా కన్నుల వైకుంఠం.
గురుదేవా, విన్నారా? చూశారా? శుభస్య శీఘ్రం. ఇది చైత్రమాసం, రేపు పుష్యమి నక్షత్రం. ఈ శుభముహూర్తంలోనే నా రామచంద్రుని పట్టాభిషేకం. మీకు ఆమోదయోగ్యమేనా? శుభమస్తు. నాకు తెలుసు, సర్వజ్ఞులు మీరు సకల ప్రజానీకం నా నిర్ణయాన్ని హర్షిస్తారు, నాకు తెలుసు. అందుకే రాముడికి ముందుగా కబురు చేశాను. అడుగు పట్టాభిరాముడు.
తథాస్తు, తథాస్తు. రామ, నా నిర్ణయాన్ని గురుదేవులు ఆమోదించారు, ప్రజానీకం హర్షించింది. అవి నీవు పాటించి తీరాలి. అవశ్యం. ఆజ్ఞాపాలన నా కర్తవ్యం. నా ఆజ్ఞాపాలన కాదు నాయనా, ప్రజాపాలన నీ కర్తవ్యం. రామా, రేపే నీ పట్టాభిషేకం. ఓ, నాకు తెలుసు నాయనా, సోదరులు భరత శత్రుఘ్నులు చెంతలేరనే గాని చింత. ఇది యువరాజ పట్టాభిషేకమే. నీ సంపూర్ణ పట్టాభిషేకానికి వారు తప్పక వస్తారు, నిన్ను సేవించుకుంటారు. హా సుమంత్ర, ఈ శుభవార్తను రాజ్యం నలుమూలలా చాటించు. నగరం అంతా శోభాయమానంగా అలంకరించమను. ఊరు వాడా వేడుకలు జరిపించమను.
శ్రీరామచంద్రమూర్తికి, పట్టాభిరాములకి, శ్రీరామచంద్రమూర్తికి.